హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఒక మంచి రెసిపీతో, ఒక మంచి స్వీట్తో మీ ముందుకైతే వచ్చానండి. ఇది పాతకాలం నాటి వంట, అలాగే దీనికి స్పెషల్ అయితే ఉందండి. ఆషాఢ మాసంలో వచ్చే తొలి పండగ అండి, తొలి ఏకాదశి. తొలి ఏకాదశికి ఈ ఆర్ది అయితే చేస్తారండి. తాలికలు చేసి కంపల్సరీ అయితే దేవుడికి నైవేద్యంగా ఈ ప్రసాదాన్ని అయితే పెడతాము. చాలా ఈజీ అండి ప్రాసెస్ కూడాని. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం రండి. ఆర్ది ముందుగా అయితే స్టవ్ వెలిగించుకుని గిన్నె అయితే పెట్టుకోవాలి. ఫస్ట్ పిండి అయితే ఉక్కించుకోవాలండి, వరిపిండి. దీనికి 2 గ్లాసులు వాటర్ అయితే వేస్తున్నాను నేను. ఒక గ్లాసు పిండి అయితే తీసుకుంటున్నానండి. ఒక గ్లాసుకి 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకోవాలి. అలాగే స్వీట్ కాబట్టి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేయాలి. నేను కొంచెం కళ్ళుప్పు వేస్తున్నాను. అలాగే తాలికలు విడిపోకుండా ఉండాలంటే కనుక కొంచెం బెల్లం వేయాలండి. బెల్లం వేస్తే కనుక తాలికలు అయితే విడిపోవు. ఇది చిట్కా అండి దీనికి కూడాని. ఆర్దికి ఎప్పుడు తాలికలు చేసేటప్పుడు విడిపోకుండా ఉండాలంటే కొంచెం బెల్లం అయితే యాడ్ చేయండి. తాలికైతే అసలు ముక్క అయితే అవ్వదు, బాగా వస్తుంది. ఇప్పుడు నీళ్ళు అయితే మరుగుతున్నాయి. పిండిని అయితే ఈ విధంగా ఆడించుకోవాలండి. నేను బియ్యం కడిగేసి ఆరబెట్టుకుంటాను. ఆరబెట్టుకున్నది పిండి అయితే ఆడించి పక్కన పెడతానండి. ఇదైతే వాటర్ మరుగుతున్నాయి కదా, నీళ్ళు మరిగేటప్పుడు అందులో గరిటె పెట్టి పిండి జల్లినట్టు అయితే వేసుకోవాలి, ఒకే చోట వేసేయకుండాని. కలపకూడదు. పిండి వేసిన తర్వాత అయితే ఈ విధంగా గరిటె పెట్టి ఉంచాలండి. ఇది చూడండి, పైకి కెరటం వేసి మరుగుతుంది కదా. ఇలా ఒక 2-3 నిమిషాలు ఇది ఉడికిన తర్వాత అప్పుడు స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకోవాలి మనం. అప్పుడే కలుపుకోవాలి. పిండి వేసిన వెంటనే అయితే కలపకూడదు. కలపడం వల్ల కూడా తాలికైతే విడిపోతుందండి, కరెక్ట్గా రాదు ఆర్ది కూడాని. చూడండి, ఇదైతే అయిపోయింది, దగ్గర అయితే పడ్డది. ఇంకా పిండి ఎక్కడైనా ఉండలా ఉంటే కనుక గరిటించుకొని బాగా మనం అయితే నొక్కేసుకోవాలి. ఈ విధంగా అయితే మదాయించి బాగా కలపాలి. ఇప్పుడైతే స్టవ్ అయితే కట్టేసాను. ఇంకా నేను స్టవ్ కట్టేసి అయితే పక్కన పెట్టుకోవాలండి. చూడండి, ఎక్కడైనా కనుక ఉండకని ఉంటే పిండి కనుక ఈ విధంగా గరిటతో నొక్కేస్తే మనకి అయిపోతుందండి. స్టవ్ కట్టేసి మూత అయితే పెట్టేసాను. దీన్ని 2 నిమిషాలు అయితే ఇలా ఉంచేయాలండి. ఇలా ఉంచడం వల్ల మగ్గుతుంది, పిండి అయితే బాగా ఉక్కుతుంది. ఉక్కడం అంటారు ఆర్థిక అయితే పిండిని. ఇలా ఉంచడం వల్ల అయితే ఉక్కుతుందండి. ఇది ఉక్కేలోపు అయితే చల్లారేలోపు మనం కొబ్బరిని అయితే మిక్సీ పట్టుకోవాలి. నేనైతే ఒక కొబ్బరి చెక్క తీసుకున్నాను. కొబ్బరి వేయడం వల్ల ఆర్ది అయితే టేస్ట్ బాగుంటుంది. దీన్ని మిక్సీ అయితే పట్టేసానండి. మిక్సీ కూర అయితే పట్టేసి పక్కన పెట్టుకున్నాను. మీకు ఇంకా ఇష్టం అనుకుంటే ముక్కల్లా కూడా వేసుకోవచ్చు, లేదంటే కూరగా వేసుకోవాలి. నేను కూరే వేస్తానండి. చూడండి, పిండి అయితే బాగా ఉక్కింది. ఈ విధంగా చేతితో పట్టుకుంటే చేతికి కూడా అంటుకోవట్లేదు. పిండి అలా ఉండాలండి. సరిగ్గా ఉక్కలేదంటే చేతికైతే అంటుకుపోతుంది జిగురు జిగురు. కానీ ఇది బాగా ఉక్కిందండి, మన చేతికైతే అంటుకోలేదు. చల్లారిన తర్వాత ఒక ప్లేట్లో వేసుకున్నానండి, మనకు చేయడానికి ఈజీగా ఉండేలాగా. బాగా మదాయించి ఉండలాగా అయితే చేసుకోవాలి మనము. ఒక బౌల్లో అయితే చేసేసుకుని పక్కన పెట్టుకోవాలండి. దీన్ని ఇప్పుడు తాలికలు అయితే చేయాలి.
ఒక పేపర్ కానీ లేదా ప్లేట్ కానీ ఏదైనా వేసుకొని మనము తాలికలు అయితే చేసుకోవాలండి. కొంచెం పిండి వేసుకోవాలి. మనం తాలికలు చేసేటప్పుడు అయితే పిండి వేసుకోవాలి. కొంచెం వరిపిండి చల్లుకుని వేసుకుంటే తాలికలు అయితే నీట్గా స్మూత్గా అయితే వస్తాయి. మన చేతికి అంటుకోదు. పేపర్ కానీ మనం చేసుకునే దానికి కానీ దేనికైనా సరే అంటుకోకుండా అయితే నీట్గా వస్తుందండి. మనం ఎంత సన్నగా చేసుకుంటే అంత తాలికలు అయితే బాగుంటుంది. చూడండి, ఇడిపోవట్లేదు, గట్టిగానే ఉంటుంది పిండి అయితే. పిండి కరెక్ట్గా ఉక్కాలి. పిండి కరెక్ట్గా ఉక్కితే కనుక తాలికలు అయితే కరెక్ట్గా వస్తాయి. ఈ విధంగా అయితే తాలికలు అయితే చేసుకోవాలి. మా చిన్నపిల్లలప్పుడు అయితే మేము ఎక్కువగా అయితే చేసేవాళ్ళమండి. మా సైడ్ అదే పుష్పావతి అయినప్పుడు అయితే పిల్లలు మెచ్యూర్ అవుతారు కదా, అప్పుడు ఇవి కావులు లెక్కనైతే పెడుతుంటారు, రెండేసి బిందెలు అవిని. ఇవి తాలికలు చేయడమే పని అండి. ఆర్ది అయితే చాలా ఈజీగా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీని టేస్ట్ కూడా చాలామందికి అయితే తెలియదు, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఈ విధంగా మొత్తం పిండిని కూడా తాలికలు అయితే చేసుకోవాలి. పిండిని ఆరిపోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ అయితే ఉండాలి, లేదా పిండి అయితే ఆరిపోతుంటుంది.
I don't wanna slow down. I just wanna speed it up. Speed it up. I don't wanna stop now. I just wanna keep moving forward. Forward. I don't wanna go out. I just wanna stay in with you. In with you. 'Cause everyone is so loud. I just want a little bit of peace and quiet. Keep it quiet. Give me a sense of direction. Give me some time for introspection. 'Cause I need to keep on going. I need to keep on going. I need to be a forward thinker.
చూడండి, తాలికలు అయితే చేస్తాను, ఇంకా లాస్ట్కి అయితే వస్తుంది మొత్తం కూడాని. మనం మధ్య మధ్యలో తాలికలు చేసుకునేటప్పుడు మాత్రం వరిపిండి జల్లుకుంటా చేసుకోవాలండి. చాలామంది వరిపిండి అంటున్నారు, ఏంటంటే అనుకుంటారు మళ్ళీని. వరిపిండి అయినా బియ్యపిండి అయినా ఒకటే అండి. నేను ఒక్కొక్కసారి వరిపిండి అంటాను, ఒక్కొక్కసారి బియ్యపిండి అయితే అంటున్నాను కదా. ఇదండి తాలికలు చూడండి, మన పిండి కరెక్ట్గా ఉక్కింది కాబట్టి తాలికలు కూడా కరెక్ట్గా అయితే వచ్చాయి, ముక్క అవ్వకుండానే. ఇప్పుడైతే ఎలా చేయాలో ఆర్ది అన్నది అయితే చూద్దాం రండి. ఇప్పుడు మళ్ళీ ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి. ఖాళీగానే ఉండాలండి గిన్నె అయితే, ఇరుగ్గా అయితే ఉండకూడదు కొంచెము. నేనైతే 4 గ్లాసులు వాటర్ వేస్తున్నాను ఇప్పుడు ఈ తాలికలు వేయడానికైతేని. పిండి ఉక్కించడానికి 1కి 2 గ్లాసులు వేసుకుని పిండి అయితే ఉక్కించుకోవాలి. ఇప్పుడు ఆర్ది చేయడానికైతే 1కి 4 గ్లాసులు అయితే వేసానండి నేను ఆ తాలికలకి. ఈ 4 గ్లాసులకి శనగపప్పు అయితే ముందుగా నానబెట్టుకోవాలి. మనకి ఎక్కువ శనగపప్పు ఇష్టం అనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. మా పిల్లలు అయితే ఎక్కువ శనగపప్పు కొబ్బరి వేయొద్దన్నారని నేను లైట్గా అయితే వేసానండి. మన ఇష్టాన్ని బట్టి ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. శనగపప్పును ముందుగానే ఒక గంట ముందు నానబెట్టాను నేను, నానబెట్టి వేసాను. అలాగే దీనికైతే ఒక అర కేజీ బెల్లం వేసానండి. స్వీట్ తినేటట్టయితే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. అర కేజీ అయితే కరెక్ట్గా సరిపోతుంది బెల్లం అయితేని. బెల్లం అయితే నీట్గా ఉంది కాబట్టి నేను అలా వేస్తాను, లేదంటే మనం కరిగించుకుని వడపోసుకుని వేసుకోవాలి. ఒక్కొక్క బెల్లంలో అయితే నలకలు అయితే ఎక్కువ ఉంటాయి, వడపోసుకుని వేసుకోవడం మంచిది. ఇదైతే బెల్లం నీట్గా ఉందండి, ఫ్రెష్గానే. ఇదైతే బెల్లం కరగాలి. బెల్లం కరిగింది, వాటర్ కూడా మరుగుతున్నాయి. ఇది మరిగేటప్పుడే మనం ముందుగా చేసి పెట్టుకున్న తాలికలను అయితే వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం తాలికలన్నీ కూడా వేసుకోవాలి. చిన్నపిల్లలప్పుడు పాములు పాములు అని అయితే అనేవాళ్ళం అండి దీన్ని. స్వీట్ అయితే చాలా బాగుంటుంది. దీని టేస్ట్ చాలామందికి తెలియదు, తెలియకుండానే నాకు వద్దు వద్దు అంటారు. ఒకసారి టేస్ట్ చేసి చూడండి, మీరే చెప్తారు. తాలికలు వేసిన తర్వాత ఒక్కసారి అయితే కలిపానండి. ఇది ఎక్కడ అసలు అడుగు కూడా పట్టలేదండి, అంత పర్ఫెక్ట్గా వచ్చింది ఆర్ది అయితేనే. అది వేసిన తర్వాత ఒక గుప్పుడుతో గుప్పుడు పిండి అయితే తీసుకోవాలి. వరిపిండి తీసుకుని బియ్యం పిండి ఒక గుప్పుడు పిండి వేసుకోవాలండి. అప్పుడు ఆర్ది పలచగా ఉండదు, నీరు కారిపోయినట్టు అయితేనే చిక్కగా గట్టిగా అయితే వస్తుందండి. లేదా పలచగా నీరు కారిపోయినట్టు నీరు అయితే తీరినట్టు ఉంటుంది, అలాగైతే ఉండదు. ఒక గుప్పుడు పిండిని మాత్రం బియ్యం పిండిని వేసుకోవాలి. తాలికలు వేసిన తర్వాత వేసుకోవాలండి అది కూడాని. చూడండి, ఇది కెరటం వేసి అయితే ఉడుకుతుంది కదా. ఇది ఉడికేటప్పుడే స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. ఇది ఎక్కువ టైం అయితే పట్టదు ఉడకడానికి. ఆల్రెడీ పిండి ఉక్కిపోయింది కాబట్టి మనకు తక్కువ టైంలోనే అయిపోతుంది. అడుగు పట్టకుండా మనం కలుపుకోవాలి మధ్యలో అయితేనే. మనం ముందుగానే కూర పెట్టుకుని కొబ్బరిని అయితే వేసుకోవాలండి. కొబ్బరి ముక్కలు కావాలంటే ముక్కలు వేసుకోవచ్చు, నవలి వాళ్ళు ఇష్టం అండి, తింటారనుకుంటే కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు. నేనైతే కూర అయితే వేసాను. ఇష్టాన్ని బట్టి ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కొంచెం యాలకుల పొడి అండి, యాలకుల పొడి వేసుకోవడం వల్ల ఫ్లేవరు టేస్ట్ బాగుంటుంది. అలాగే కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది నెయ్యి వేయడం వల్ల. మనం తినేటప్పుడు కూడా కప్పులో వేసుకోవచ్చు నెయ్యి అయితేనే.
ఇదైతే యాలకుల పొడి కొబ్బరి వేసిన తర్వాత ఒకసారి కలిపాను కదండి. కలిపిన తర్వాత దీంట్లో కూడా 1 స్పూన్ నెయ్యి అయితే వేస్తాను నేను మొత్తంలోనే. అదైతే రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ కట్టేసుకోవడమే మనము. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది. ఇదైతే 2-3 రోజులు నిలవ కూడా ఉంటుందండి. పూర్వం అయితే తీసి తోడు పెట్టుకున్నామని ఒక గిన్నెలోకి అయితే తీసి పక్కన అయితే పెట్టేసుకునేవారు. దీన్ని కదపకుండా ఉంటే కనుక 2-3 రోజులు అయితే అలాగే ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అది కూడాని. ఇది పాతకాలం నాటి వంట అండి. మాకైతే ఇటు సైడ్ కావుళ్ళు అవి పెడుతుంటారు పిల్లలు మెచ్యూర్ అయినప్పుడు ఎక్కువగా అయితే చేస్తుంటారు, ఎక్కువ క్వాంటిటీలో కూడాని. చూడండి, అదైతే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఎలా వచ్చింది కూడాని. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video అండి. మరొక కొత్త వీడియోతో మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. బాయ్ అందరికీ.